Hi friends, welcome to my channel. Kendra Prabhu AP ప్రభుత్వం ఒక కొత్త అప్డేట్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. అదేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇకపోతే వీడియోలకైతే వెళ్ళిపోదాం. యూనియన్ బ్యాంకు సహకారంతో రూరల్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో 18 నుండి 40 సంవత్సరాల వయసు ఉన్న యువతి యువకులకు వివిధ నైపుణ్యాలపై శిక్షణ ఇస్తుంది. ఈ శిక్షణ యువతులకు ఎలా ఉపయోగపడుతుంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ద్వారా rural self employment training institute నుండి 18 నుండి 40 సంవత్సరాల వయసు ఉన్న యువతి యువకులకు నెల రోజుల నైపుణ్య అభివృద్ధి కోర్సులకు అందిస్తుంది. ఈ కోర్సులను తీసుకునేందుకు వచ్చిన విద్యార్థులకు ఉచితంగా భోజన వసతి సదుపాయాలు కూడా అందిస్తున్నారు. శిక్షణ పూర్తి చేసిన తర్వాత వారు ఎటువంటి వ్యాపారం చేస్తున్నా సరే, లేదా బ్యాంకు నుండి లోన్లు అవసరమైతే ఇవ్వడానికి కూడా ఇక్కడి అధికారులు బ్యాంకుతో సంప్రదించి అవసరమైన లోన్లు అందించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ వరకు చేరాలంటే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.